Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ముందుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి మినహాయింపుగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. అంటే మూడు విడతల్లో ఈ పీఎం కిసాన్ సాయాన్ని పంపిణీ చేస్తుంది మన ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అందించడం జరుగుతుంది. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా. మరి పంతొమ్మిది విడతల డబ్బులు మీకు ఇప్పటికే జమ అయి ఉంటే కనుక ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ పంతొమ్మిదో విడత ఏదైనా ప్రాబ్లం ఉన్నా, గతంలో ఏదైనా మీకు సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉన్నా, మరి ఆ పంతొమ్మిదో విడతతో కలిపి ఇక్కడ ఇరవై విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి రైతన్నలకు గత జూన్లోనే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసుకుంటూ వచ్చి మరి ఇక్కడ ఈ ప్రస్తుతానికి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను విడుదల చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది ఈ వీడియో చూసి తెలుసుకోండి. అలాగే ఇప్పటికీ ఇంకా గతంలో ప్రభుత్వం విడుదల చేసినటువంటి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి పైసలు రాకుండా ఉంటే కూడా మీరు ఏం చేస్తే ఆ పైసలు వస్తాయని చెప్పేది కూడా తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు తెలంగాణ ప్రభుత్వం గతంలో పంటలు నష్టపోయినటువంటి రైతులకు వర్షాల వల్ల ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి పదివేల రూపాయలను ఎప్పటి నుంచి విడుదల చేస్తారు ఎకరానికి అని చెప్పేది కూడా మీకు నేను ఈ వీడియోలో కొంచెం క్లారిటీ అయితే ఇస్తాను. ఇప్పటికే మనకు చాలామంది రైతన్నలు ఎదురు చూస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ కోసం. మరి దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే రైతులు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా మనకు వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు, లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ యొక్క లబ్ధి అనేది పొందుతారు ఈ యొక్క పథకం ద్వారా. అలాగే ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది మీకు. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు ఏదైనా మాలాంటి వికలాంగులకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీరు సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎవరు కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను ఒక చాయ్ తాగే పైసలు అడుగుతున్నాను, మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. నాలాంటి వికలాంగులకు సహాయం చేయడం మీకు మనకు అందరికీ మంచిదే, తప్పకుండా హెల్ప్ చేయండి. మరి అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కితే మీరు మరిన్ని అప్డేట్స్ తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మీ ఫోన్లోనే ప్రతి అప్డేట్ను కూడా వేగంగా మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు మరింత మేలు చేసేందుకు ముందుకైతే వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని అయితే విడుదల చేసింది. ప్రతి రైతుకు కూడా పంట పెట్టుబడి సాయాన్ని అందించడం జరిగింది. మరి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా cm revanth reddy గారు పదిహేను వేలు ఇస్తామన్నారు ఎకరానికి. అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సీజన్కి ఒక ఎకరానికి పూర్తిగా సంవత్సరంలో మనకు పదిహేను వేలు ఇస్తామన్నారు. కానీ ఒక మూడు వేల రూపాయలను తగ్గించి పన్నెండు వేల రూపాయలని ఇవ్వడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రికార్డు స్థాయిలో తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేయడం జరిగింది. మరి ఇరవై ఎకరాలకు పైగా ఖాతాల్లోకి యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసి రైతులకు ఇక్కడ మరింత మేలు చేయడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను విడుదల చేస్తూ వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే దిశగా మనకు ఏదైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉన్నారో ఈ ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా తాజాగా ఇప్పుడు మనకు ఈ పంతొమ్మిదో విడత వరకు కూడా ఇచ్చారు. ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో విడత అంటే ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా లబ్ధిని చేకూర్చడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు ఇరవై విడత నిధులను విడుదల చేసి విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఈ సమాచారాన్ని అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో వారణాసి పర్యటనలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మరి జూన్లోనే విడుదల చేయాల్సినటువంటి డబ్బులను వాయిదా వేస్తూ రావడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఎటువంటి వాయిదాలు లేకుండా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలపడం జరిగింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఇప్పటికే రైతులకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సార్లు మనకి అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ రెండు ఉంటేనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు కానీ రావడం జరుగుతుంది. మరి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, మధ్యాహ్నం పైన డబ్బులు పైసలు విడుదలవుతాయి. మరి ఆలోపు ఈకేవైసీ ఉందా లేదా అనేది ఇప్పుడే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి తెలుసుకోవచ్చు. అలా వీలు కాదంటే ఇంట్లో కూర్చునే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ కనుక చేస్తే ఆల్రెడీ మీకు ఈకేవైసీ అయిపోయి ఉంటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని చెప్పి వస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక ఈకేవైసీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం అయితే జరుగుతుందనమాట. మరి రైతన్నలు ఈ విధంగా ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయింటే కనుక పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి అలాగే ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, మరి National Payments Corporation of India అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీకు యొక్క డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కావు. ప్రభుత్వం విడుదల చేసినా కానీ ఆ డబ్బులు మీ అకౌంట్లోకి రాకుండా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకు వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ మీ అకౌంట్కు ఉందా లేదా అనేది చెక్ చేయాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క అకౌంట్ ఏదైతే ఉంటుందో అక్కడ ఒకసారి మీరు కనుక్కోండి. అలా వీలు కాకపోతే లేదు మాకే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, మాకు ఈ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడట్లేదు అని చెప్పి అనుకుంటే వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడే వెళ్ళి పోస్ట్ ఆఫీస్ ఈ వీడియో చూసిన తర్వాత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఇప్పుడు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు నేరుగా అకౌంట్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని రెడీగా ఉంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుని రెడీగా ఉంటే మీకు వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మధ్యాహ్నం మీకు ముందుగానే మీ ఖాతాలోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే తీసుకోండి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే ఈ నెలలోనే మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఈ పంట నష్టపరిహారం కింద కూడా కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల రూపాయలను లక్షల మంది రైతులకైతే విడుదల చేయాల్సింది. చాలామంది రైతులు అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి నష్టపోయినటువంటి పంట నష్టపోయినటువంటి రైతులందరూ కూడా ఈ పంట నష్టాన్ని ప్రభుత్వం తరపున పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి గతంలోనే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఇప్పుడు ఈ నెలలోనే ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ అయిపోయిన తర్వాత ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేస్తారు. ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండండి, అకౌంట్లో చెక్ చేసుకుంటూ ఉండండి. మధ్యాహ్నం పైన నుంచి కూడా వెంటనే మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కనుక నేను చెప్పినట్లు మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. అలాగే త్వరలోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఏదైతే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు జమ అయ్యే అవకాశం కూడా ఉంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు MPH news ఛానల్ మరిన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ అంటే చూడట్లేదు, నిన్న ఒక వీడియో పెడితే ఎవరూ చూడలేదు. మరి ఎందుకో పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది డబ్బులు కాదో ఏమో మరి మన రైతన్నలకు. దయచేసి చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.